Right, bye.
Right, అందరికీ జై భీమ్. ప్రజాస్వామ్య దేశంలో ప్రజల చేత రాజ్యాంగబద్ధంగా ఎవరైతే ఎన్నుకోబడతారో కేవలం ఆ వ్యక్తికి కాకుండా తను ఏదైతే బాధ్యత స్వీకరించింటాడో ఆ పదవికి ఖచ్చితంగా భారతదేశంలో ఒక గొప్పగా, అదేవిధంగా ఒక గౌరవంగా కూడా ఈ దేశంలో చూస్తాం. అయితే ఒక చింపాంజీ మొగ నా కొడుకు, ఒక చెత్త నా కొడుకు, ఇంక ఇంతకంటే కూడా ఇంకా ఎక్కువే తిట్టాలి వాడిని. ఎక్కడో యుఎస్ఏలో కూర్చొని, అమెరికాలో కూర్చొని భారతదేశ సంప్రదాయాల్ని, అదేవిధంగా విలువల్ని, భారతదేశ రాజ్యాంగాన్ని కూడా అవమానపరుస్తూ ఎంత హీనంగా వ్యక్తుల పట్ల మాట్లాడుతున్నాడంటే వాడు వాడు నిజంగా పశువులకు పుట్టాడా లేకపోతే మనుషులకు పుట్టాడో నిజంగా అర్థం కాని పరిస్థితి. కొత్తగా రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఒక నెల క్రితం తెలంగాణ రెండో సీఎంగా ఎన్నికైనటువంటి రేవంత్ రెడ్డి గారి గురించి, రేవంత్ రెడ్డి గారిని రవంత్ రెడ్డి అంట. రవంత్ రెడ్డే కాకుండా అతి ఈ సభ్య సమాజం తల దించుకునే విధంగా ఎంత హీనంగా అంటే ఒక వాళ్ళ కుటుంబాన్ని, తన వ్యక్తిగత జీవితాన్ని అబీజ్ లాంగ్వేజ్తో, వల్గర్ లాంగ్వేజ్తో, చెప్పుకోలేని మాటలతో రేవంత్ రెడ్డి గారిని ఒక సీఎంను పట్టుకొని లంజా కొడుక ఇంత ఘోరమైన మాటలు మాట్లాడుతున్నటువంటి పంచు ప్రభాకర్ గారికి, అరే నా కొడుక, నీకు నిజంగా మానవత్వం ఉంటే, నీకు కుటుంబాలు ఉంటే ఇటువంటి భాష నువ్వు ఎక్కడ నేర్చుకున్నావో ఒకసారి మాకు అర్థం కాలేదు. నిజంగా నీకు నిజంగా నీ అబ్బకు నీ అయ్యకు పుట్టింటే భారతదేశంలో అడుగు పెట్టి ఆ తర్వాత ఈ మాటలు మాట్లాడు. మేము ప్రజా సంఘాలుగా ఒకటే తెలియజేస్తున్నాం, మాకి ఈ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగంలో అందరూ సమానమే. మేము రాజ్యాంగాన్ని మాత్రమే గౌరవిస్తాం, రాజ్యాంగ విలువలను కాపాడుతాం, ప్రజలకు మేము విలువలు ఇస్తాం, ప్రజల కోసం మేము కొట్లాడతాం. అయితే ఈ ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి రేవంత్ రెడ్డి గారి గురించి అంత నీచంగా మాట్లాడడానికి నీకు నోరు ఎలా వచ్చిందిరా చెత్త నా కొడుక అని చెప్పేసి పంచు ప్రభాకర్ గారిని ఇదే సందర్భంగా గుర్తు చేసుకుంటున్నాం. నిజంగా ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే ఎక్కడున్నా అర్థం కాలేదు. ఈ చట్టాలు వాడిని అనేక సందర్భంలో మా దళితుల గురించి మాట్లాడినప్పుడు ఆ రోజు చెప్పు తెగే వరకు కొడదామనుకుంటే నా కొడుకోడు ఇక్కడికి వచ్చిన పరిస్థితి లేదు. ఇప్పటికెళ్ళి పంచు ప్రభాకర్ ఇదే ద్వారాగా మీకు తెలియజేస్తున్నా, ఒకసారి వీడియో మళ్ళీ చూడు నువ్వు, మాది నీకు అవసరమైతే. నువ్వు నిజంగా భారతదేశంలో అడుగు పెడితే చెప్పు తెగే వరకు కొట్టే తిడతాం నా కొడుక నిన్ను. చెప్పు తెగుతుంది ఖచ్చితంగా, మా చెప్పులతోనే దళితులు చెప్పుతోనే కొడతాం. ఇంతకుముందు ఇంతకుముందు మా వర్గానికి చెందిన ఒక పర్సన్ డిబేట్లో, టీవీ డిబేట్లో కూడా చెప్పుతో కొట్టాడు. అయితే నా కొడుక నిన్ను ఎయిర్పోర్ట్లను మేమే చెప్పుతో కొడతామని చెప్పి ఇదే సందర్భంగా వాడికి హెచ్చరిస్తూ, రేవంత్ రెడ్డి గారు తన కష్టంతో, తన రాజకీయ చాణక్యంతో కష్ట నష్టాలు పడి జైలుకి వెళ్ళి అనేక సందర్భాలు తన కష్ట నష్టాలు చూసిన తర్వాతే సీఎం అయినారా చెత్త నా కొడుక. కుర్చీలో కూర్చుంటే ఇంత ఉంటాడని చెప్తాడు, ఎంత ఉన్నాడనేది ముఖ్యం కాదురా నా కొడుక, ఆ ఆ పదవికున్న పవర్ అలాంటిది. చెత్త నా కొడుక, కులాలు లేదు, మతాలు లేదు, వర్గాలు లేదు, ఆడలేదు, మగ లేదు, ఇంత చెత్తగా ఎందుకు మాట్లాడుతున్నావు చెత్త ప్రభాకర్ నా కొడుక, పంచు ప్రభాకర్గా, ఒరే ముంగీసి ముక్కు నా కొడుక, ఇంత దారుణంగా మాట్లాడకరా చెత్త నా కొడుక. రేవంత్ రెడ్డినే కాదు, అదేవిధంగా ఒక ఛానల్ ప్రతినిధిని అంత దారుణంగా ఇంత హీనంగా ఎందుకు మాట్లాడుతున్నావో నిజంగా అర్థం కాలేదు. విమర్శించరా, రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు సహజం. అదేవిధంగా భారతదేశ స్వతంత్ర హక్కు ఉంది, వాక్ స్వాతంత్రం ఉంది, నువ్వు మాట్లాడరా నా కొడుక. కానీ వాళ్ళ కుటుంబాల్ని, వ్యక్తిగత విమర్శల్ని ఇంత హీనంగా హీన హీనంగా మాట్లాడితే ఎవరు చూస్తూ ఉండరు. మాకి అక్కడ చూస్తున్న రేవంత్ రెడ్డి కాదురా నా కొడుక, నాలుగు కోట్ల ప్ర నాలుగు కోట్ల ప్రజలకి ఒక ప్రతినిధిరా, ఒక గొప్ప వ్యక్తిరా నా కొడుకు, ఒక సీఎం రా రేవంత్ రెడ్డి గారు నా కొడుకల్లారా. ఇంత చెత్తగా మాట్లాడడానికి ఎవరు స్క్రిప్ట్ ఇస్తున్నారో మాకు నిజంగా అర్థంగా రాలేదు. ఆయన రేవంత్ రెడ్డి గారు జెడ్పీటీసీ నుంచి సీఎం దాకా వచ్చాడంటే ఆయన కష్టము, ఆయన నష్టము, ఆయన బాధలు ఎన్ని ఉంటాయి అన్ని ఉంటాయి కాబట్టి ఆ స్థాయికి వచ్చారు. ఈరోజు ప్రజలకు మంచి చేద్దామని చెప్పేసి ముందుకు వస్తే నీకు ఎందుకు బాధో నిజంగా అర్థం కావడం లేదు. ఖచ్చితంగా పంచు ప్రభాకర్ గారు నీకు దమ్ము ధైర్యం ఏమైనా ఉంటే మొట్టమొదట అన ఆంధ్రప్రదేశ్ కానీ లేదా భారతదేశంలో కానీ అడుగు పెట్టి చూడని చెప్పేసి ఇదే సందర్భంగా వాడికి హెచ్చరిస్తూ, అరే నువ్వు ఈ వీడియో చూడు, నా గురించి మాట్లాడుతుంటే మరొకసారి నువ్వు కూడా మాట్లాడు, నీకు దమ్ము ధైర్యం ఉంటే డిబేట్లోకి రారా, లైవ్లోకి చూద్దాం, ఆ తర్వాత ఏదంటే మాట్లాడదామని చెప్పేసి పంచ్ ప్రభాకర్కి హెచ్చరించి, అదేవిధంగా ఏబిఎన్ రాధాకృష్ణ గారిని అవమానిస్తూ, అదేవిధంగా ఏదైతే జర్నలిజాన్ని అవమానిస్తూ అంత హీనంగా మాట్లాడితే ఖచ్చితంగా ఏదైతే జర్నలిస్టులు అంతా కూడా రానున్న రోజుల్లో నీకు వ్యతిరేకంగా తయారైపోయి ఖచ్చితంగా రానున్న రోజుల్లో నీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి ఖచ్చితంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి గురించి ఒక్కసారి మరొకసారి అవాకులు చవాకులు పేలితే నీ నేలకు చీలేస్తామని చెప్పేసి ఇదే సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా భావితరాల భవిష్యత్తు కోసం ఈ ఎవరైతే రేవంత్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా ఎవరైనా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళకున్న పదవికి మనం రెస్పెక్ట్ చేస్తాం తప్ప ఆ వ్యక్తులు కాదని చెప్పేసి మరొక్కసారి గుర్తు చేస్తూ, ఇదే విధమైన మాటలు, ఇదే విధమైన వ్యవహార శైలి ఉంటే ఖచ్చితంగా చెప్పు తెగే వరకు కూడా మేమంతా కొడతామని చెప్పేసి ఇదే సందర్భంగా హెచ్చరిస్తూ జై భీమ్, జై హింద్.